హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో సండే తీసిన వీడియో. సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేమి చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియోలో అయితే వస్తుంది, చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సండే అంటేనే కొంచెం లేజీగా ఉంటుంది కదా, ఒక కొంచెంసేపు ఎక్కువగా పడుకోవాలనిపిస్తుంది. కానీ అయితే ఆ ఆప్షన్ నాకైతే లేదనమాట. ఎందుకంటే మా వారికి సండే కంపల్సరీగా మార్నింగ్ అయితే 8 o'clockకి అలాగా రెడీ అయిపోయి ఆఫీస్కి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా డైలీ 5 o'clockకి లేస్తాను. ఇంకా సండే కొంచెంసేపు పడుకుందామని అనుకున్నా నాకైతే ఇంకా కుదరదనమాట. ఇంకా నేనైతే 6 o'clock అయితే లేచాను. ఒక 1 అవర్ ఎక్స్ట్రా పడుకున్నాను అంతే. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇక్కడ మా వారికి లంచ్లోకి ఎగ్ రైస్ చేస్తున్నాను. ఇంకో పక్క మిక్సీ అయితే పడుతున్నాను. ఆ మిక్సీ ఏంటంటే పల్లి చట్నీ అనమాట దోశల్లోకి. అప్పుడు అనిపిస్తుంది దేవుడు ఎందుకు 2 హ్యాండ్స్ ఇచ్చాడో, ఒక 4 హ్యాండ్స్ ఇస్తే బాగుండు, టకటకా చేసిద్దాం అనుకుంటా నేనైతే. ఎందుకంటే ఒక పక్క అది కలుపుతూ ఇంకో పక్క మిక్సీ చేస్తున్నాను అనమాట పల్లి చట్నీ. ఇంకా ఎక్కడైతే ఎగ్ రైస్ అయిపోయింది, ఇంకా పల్లి చట్నీ కూడా అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ కట్టాలి, ఇంకా టిఫిన్ కూడా మా వారికి బాక్స్ కట్టాలి. ఇంకా అందుకోసమని ఇక్కడ టిఫిన్లోకి మిల్లెట్స్ దోశ అయితే వేసాను అనమాట. మిల్లెట్స్ అంటే కొర్రలు ఇందులో కలిపాను రైస్ బదులు. చాలా చాలా బాగుంటుంది ఆ కొర్రల దోశ అనేది. ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటానండి ఎలా చేస్తాను ఏంటనేది. ఓ పక్క దోశలు వేసుకుంటూ ఇంకో పక్క పల్లి చట్నీకి ఇంకా తాలింపు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా మా వారికి దోశలు వేసేసి ఇంకా పల్లి చట్నీ ఇంకా లంచ్లోకి ఎగ్ రైస్ చేశాను కదా, వాటన్నిటిని ప్యాక్ చేసేసాను. మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇలా అయితే మొత్తం ప్యాక్ చేసేసాను అనమాట. వీటన్నిటిని ఇప్పుడైతే బాక్స్లో అదే బ్యాగ్లో పెట్టేసి మా వారికి అయితే ఇచ్చేస్తాను. ఇవ్వడమే కాదు, నేనైతే ఇంకా డ్రాప్ చేసి రావాలి. ఇలా నేను డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళాను. వెళ్ళేటప్పుడు మధ్యలోనే నాకైతే చికెన్ కర్రీ అదే చికెన్ బిర్యానీకి కర్రీకి చికెన్ ఇలా వేరే వేరుగా అక్కడ కొనేసి అయితే ఇచ్చారనమాట. వాటిని నేనైతే ఇంటికి వచ్చేసి క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చికెన్ ఎప్పుడైనా మనం క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం గడ్డుప్పు ఇంకా నిమ్మకాయ పిండుకొని మనం క్లీన్ చేసేసుకుంటే ఆ స్మెల్ అనేది, నీసు స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అయితే రాదనమాట. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. నాకైతే చికెన్ కడగడమే కొంచెం చిరాగ్గా ఉంటుంది. తింటాను మంచిగా, నేను ఎప్పుడైనా మా వారితోనే కడిగిపిస్తాను. ఈసారి అయితే మా వారు ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా, నేనైతే కడుగుతున్నాను అనమాట. ఎందుకో నాకు అంత నచ్చదు చికెన్ కడగడం, అది చూడడానికి కూడా నచ్చదు, తినడం మాత్రం బాగా నచ్చుతుంది నాకైతే. ఇదిగోండి, ఒక పక్క ఇంకా చికెన్ బిర్యానీకును ఇంకా చికెన్ కర్రీకి అయితే వేరే వేరుగా కొట్టించారు కదా, వాటన్నిటిని కడిగేసి పెట్టాను. ఇక్కడైతే ఇంకా అందరూ అంటే మా అక్క వాళ్ళ అబ్బాయి కోడలు మా పక్కనే ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా అప్పుడే వచ్చారు ఊరు నుంచి. ఇంకా అందుకోసం అందరికైతే దోశలు అయితే వేసేసాను. అందరం కూర్చొని ఊరు నుంచి వచ్చారు కదా, ఇంకా ఊర్లో విషయాలు అలా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా టిఫిన్ అయితే తినేసామన్నమాట. టిఫిన్ తిన్న వెంటనే ఇంకా నేను చికెన్ బిర్యానీ అంటే మనం ఫస్టే అన్ని మసాలాలన్నీ కలుపుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా అని అనేసి ఇంకా ఇక్కడ అన్ని మసాలాలన్నీ కలిపేసుకుంటున్నాను. మసాలా ఏమీ ఉండదండి, ఉప్పు కారం ఇంకా కొంచెం పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా, ఇంకా ఇలా మొత్తం మసాలా దినుసులు మసాలా సామాన్లు ఉంటాయి కదా, వాటన్నిటిని 2 2గా వేసుకున్నాను. అందులోనే నిమ్మరసం, కొత్తిమీర, పుదీనా అనేది ఇలా మనం కట్ చేసేసుకొని పెట్టుకుంటే మనకి తినేటప్పుడు పిల్లలు అయితే పక్కకు తీయరు. అదే ఆకులు ఆకులుగా వేసామని అంటే ఇంక పక్కకు తీసి పెడతారు. అందులోనే కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా బ్రౌన్ ఆనియన్స్, అదే ఫ్రై చేసిన ఆనియన్స్ వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. కలపడంలోనే ఉంటుందండి మనకి చికెన్ అనేది టేస్ట్ అనేది. మంచిగా మసాజ్ చేసుకొని కలుపుకుంటే ఉప్పు కారం అనేది లోపలికి వెళ్ళి చాలా బాగుంటుంది. అందులోనే కొంచెం గడ్డ పెరుగు ఉంటుంది కదా, గడ్డ పెరుగునైతే వేసేసుకున్నాను. వేసుకొని ఇలా ఒక 2 అవర్స్ అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇది కలపడం అయితే అయిపోయింది కదా. ఈ చికెన్ కర్రీ చేయడానికి కూడా నేను ఫస్ట్ అయితే ఉప్పు కారం పసుపు అయితే కలిపేసి పెట్టుకుంటాను. అప్పుడే మనకి ముక్క ముక్కకి మనకి ఉప్పు కారం అనేది బాగా టేస్ట్ తగులుతుంది తినేటప్పుడు. ఎప్పుడైనా నేను ప్రాసెస్ ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా ఇదే ప్రాసెస్లో వెళ్తాను. ఫస్ట్ ఉప్పు కారం పెట్టేసి ఒక టైము మనకి ఎక్కువ ఉంటే ఎక్కువసేపు పెట్టుకుంటా, తక్కువ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. పెట్టుకున్నాక వండుకుంటే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకోసం ఇక్కడ నేను చికెన్ కర్రీకి కూడా మొత్తం ఉప్పు కారం పసుపు పెట్టి కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. పెట్టేసినాక ఒక 2 అవర్స్ తర్వాత ఇంకా చికెన్ బిర్యానీకి అయితే నేను రెడీ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మందపాటి గిన్నె పెట్టుకున్నానండి. పెట్టుకొని ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, ఆ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని ఇందులో వేసేసుకున్నాను. అదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ వేగాయి కదా అందుకోసం అనేసి అది కొంచెం ఆయిల్ అనేది హీట్ ఎక్కినాక ఈ మనం మసాలా అన్నీ కలిపేసి పెట్టుకున్నాం కదా, చికెన్ అయితే అందులో వేసేసుకొని అలా నేను మగ్గించుకున్నాను. ఒక పక్క చికెన్ బిర్యానీ కోసం, ఇంకో పక్క చికెన్ కర్రీ కోసం అయితే నేనైతే అదే వండుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం చికెన్ అయితే ఒక 10 మినిట్స్లో మంచిగా ఉడికిందండి. వాటిని అయితే నేను మధ్యలోనే ఉప్పు కారాలు అన్నీ చూసేసుకొని ఏదైనా ఉప్పు అది సరిపోతే కొంచెం ఎక్కడైనా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా, అందుకోసం అనేసి ఇది అక్కడైతే మంచిగా అయిపోయింది. అయిపోయిన వెంటనే ఇంకా నేను పక్కకు దించేసి రైసు ఉడికించుకోవాలి కదా, ఆ రైస్ కోసం అయితే ఇక్కడ వాటర్ పెట్టేసుకొని అందులో ఇంకా మసాలా దినుసులు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నెయ్యి, ఉప్పు, ఇంకా కొత్తిమీర పుదీనా కట్ చేసుకొని పెట్టుకునేది, ఇంకా అన్నీ అయితే వేసేసుకొని మంచిగా నేనైతే ఇక్కడ బాయిల్ చేసేసుకుంటున్నాను. మనం నెయ్యి అనేది వేసేసుకుంటే మనకి ఇక్కడ అదే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. వాటర్ అయితే చాలా బాగా మరుగుతుంది కదా. ఇంక నేనైతే ఇక్కడ రైస్ అయితే వేసేసుకుంటున్నాను. బాస్మతి రైస్ అనేవి ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం నానబెట్టుకుని పెట్టుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది కూడాను. ఇక నేనైతే ఒక 70% వరకు ఉడికించుకొని ఇంకా తర్వాత దించేసాను. దించేసుకున్నాక చికెన్లోకి లేయర్ లేయర్గా వేస్తున్నాను అనమాట. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను. అంత కొంచెం ముద్ద ముద్దగా వచ్చినట్లు అనిపించింది, కొత్త రైస్ ఏంటో మరి. ఫస్ట్ లేయర్లో వేసేసుకొని అందులో ఇంకా ఫస్ట్ అదే బ్రౌన్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర పుదీనా వేసుకున్నాక సెకండ్ లేయర్ అయితే వేసేసుకున్నాను. జీడిపప్పు అనేది ఫ్రై చేశాను కదా, వాటన్నిటిని వేసేసుకొని ఇక్కడ కొంచెం కలర్ అనేది వేసేసుకున్నాక నేనైతే దమ్ అయితే పెట్టేశానండి. ఇక్కడ చికెన్ కర్రీ చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ కూడా అయిపోయింది. రెండు అయిపోయినాక ఇంకేముంటుంది మనకి, ఇంకా తోముడు కడుగుడు ఇవే ఉంటాయి కదా, ఇంక రోజు మొత్తం ఇవే పనులు ఉంటాయిలండి. ఇంకేం చెప్పేది ఏముంది మీకు. ఇంక ఇక్కడ నేనైతే అంతా అయిపోయినాక మొత్తం నీట్గా అదే ప్లాట్ఫామ్ అంతా నీట్గా కడిగేసుకొని గిన్నెలన్నీ తోమేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇక్కడ మనం చికెన్ బిర్యానీ చేసామంటే రైతా చేయకపోతే ఎలా ఉంటుంది, ఇక్కడ రైతా అయితే చేసుకుంటున్నాను. రైతా కూడా చాలా చాలా బాగా చేస్తాను నేనైతే, చాలా బాగుంటుంది అని అంటారు. ఇంక ఇక్కడ నేనైతే రైతా అనేది చేసేసుకున్నాను. ఇందులో ఒకటి తక్కువైంది ఏంటంటే క్యారెట్ తురుము అనమాట. క్యారెట్ తురుము వేసుకుంటే కలర్ఫుల్, కలర్కి కలర్గా ఉంటుంది, ఇంకా టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. ఇంకా అది లేదు కదని వాటిని అయితే స్కిప్ చేశాను అనమాట. ఇక్కడ చికెన్ బిర్యానీ చాలా చాలా బాగా కుదిరింది చూడండి. ఇంక ఇక్కడ మా అబ్బాయి అయితే వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు. ఇంకా వాటిని చల్లగా అవ్వనివ్వట్లేదు అనమాట. తొందరగా మమ్మీ తొందరగా చెయ్యి, తొందరగా చెయ్యు, అదే తొందరగా పెట్టు అని అంటున్నాడు. తినేది తక్కువ అండి, కానీ అసలు ఆశ ఎక్కువ ఉంటుంది అనమాట, తినాలి తినాలని. కానీ తినేది మాత్రం ఏం ఉండదు అసలు, చాలా తక్కువ తింటాడు. కానీ ముందు మాత్రం వేసేసే వేసేసే అని అంటాడు అనమాట. ఇక్కడైతే అప్పటికే 1:30 అలా అయిపోయింది. వేడివేడిగా ఉంది చికెన్ బిర్యానీ, చాలా స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ నేనైతే అందరికీ అదే ప్లేట్లో వేసి ఇస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడైతే చూపిస్తున్నాను కదా ఎంత బాగా వచ్చిందో. అందరము అంటున్నాను ఏంటనుకుంటున్నారా, మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారని చెప్పాను కదా ఊరు నుంచి. ఇంకా వాళ్ళైతే అప్పుడే వచ్చారు కదా, టైర్డ్ అయి ఉంటారు, ఏం వండుకుంటారులే, ఇక నేను వండేస్తాను, అందరం కలిసి ఇక్కడే తిందామని చెప్పాను. ఇంకా అందరం కలిసి తింటున్నాం అనమాట. నాకైతే అందరూ కలిసి ఇలా కూర్చొని తినడం అంటే చాలా చాలా ఇష్టం. ఫుడ్ వండడం ఎంత ఇష్టమో అందరికీ పెట్టడం కూడా నాకు అంతే ఇష్టము. నేను ఒక్కదాన్నే తినాలని అనుకోను, అందరికీ పెట్టడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇంక వాళ్ళు ఊరు నుంచి వచ్చారు కదా, ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ తిన్నామన్నమాట. తినేసినాక ఒక నాప్ అయితే వేసాను అనమాట నేను. పడుకొని లేచినాక ఇంకా మార్నింగ్ ఉతికిన బట్టలు వాటన్నిటిని తీసుకోవడం, ఇంకా మడతలు పెట్టడం ఇవే ఉంటుంది కదా ఈవినింగ్ అయితే. ఇంకా నేనైతే ఇక్కడ మడతలన్నీ అదే బట్టలన్నీ తీసేసుకొని ఇక్కడ ఫోల్డింగ్ చేసేసుకొని ఎక్కడక్కడ అయితే పెడుతున్నాను. ఈరోజు ఈవినింగ్ అయితే కొంచెం రెడీ అవ్వాలి, ఎందుకంటే ఫోటో అదే సాంగ్ షూట్ అయితే ఉందన్నమాట. అందుకోసం అనేసి ఇదేంటి సంతోషి సాంగ్ షూట్ అంటుంది ఇక్కడ రెడీ అయ్యిందని అనుకోకండి. చిన్నది నాకైతే డ్యాన్స్ అనేది చాలా చాలా ఇష్టం. ఇంకా అప్పుడప్పుడు డ్యాన్స్ అయితే వేస్తానమాట. అయితే మన ఛానల్లో ఆ డ్యాన్స్ వీడియోస్ అయితే ఏమీ ఉండవు. నా ఫ్రెండ్ ఉంది కదా పూర్ణ, వాళ్ళ అమ్మాయి దర్శినికి ఒక ఛానల్ అయితే ఉంది. దర్శిని ఛానల్లో అప్పుడప్పుడు గెస్ట్ రోల్లా అదే గెస్ట్లా వెళ్ళి అప్పుడప్పుడు చిన్న చిన్న స్టెప్స్ అయితే వేస్తానన్నమాట. ఇక్కడ అందుకోసం ఆంటీ రండి మనం డ్యాన్స్ చేద్దామని అంది. ఇంకా ఆమె నేర్పిస్తుంది, ఇద్దరం కలిసి వేస్తామన్నమాట. ఇంక నేను ఇక్కడ రెడీ అయిపోయి ఇక్కడ లొకేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మాకు దగ్గరలోనేని ఇది పార్క్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క లొకేషన్ అయితే వెతుక్కుంటాం అనమాట. గ్రీనరీగా ఉన్న దగ్గర ఎక్కువ ప్రిఫర్ చేస్తాము, చాలా బాగుంటుంది కదా అని అనేసి. ఇక నేనైతే ఇద్దరం కలిసి ఇక్కడ డ్యాన్స్ అయితే వేస్తున్నాము. ఈ డ్యాన్స్ వీడియో చూడాలి అని అంటే ఇంకా ప్రేమ్ దర్శిని యూట్యూబ్ ఛానల్ అయితే చూడండి, అందులో అయితే డ్యాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ సాంగ్ షూట్ అంతా అయిపోయినాక నేను ఇక్కడ వచ్చి గరికైతే తీస్తున్నాను అనమాట. గరిక ఎందుకునంటే ఆ రోజు నైట్ చంద్రగ్రహణం పడింది కదా, చంద్రగ్రహణం కోసం మా ఇంట్లో ఉండే నైబర్స్ అయితే నాకు తీసుకుని రమ్మన్నారు. సంతోష్ ఎక్కడైనా గరికుంటే తీసుకుని వస్తావా కొంచెం అనేసి అన్నారు. అందుకోసం ఇక్కడైతే గరికైతే తీస్తున్నాను. ఈ గరికైతే మేము అయితే యూజ్ చేయమన్నమాట. నేనైతే ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చినాక ఇదిగోండి ఈ గరికైతే మేము యూజ్ చేస్తాము. దీన్ని దర్భగడ్డి అంటారు. ఊర్లో అయితే పంతులు వాళ్ళు పూజ చేసి ఇంటింటికి వచ్చి అయితే ఇస్తారనమాట. ఇక్కడైతే మా ఫ్రెండ్ అయితే షాప్లో తీసుకుని వచ్చింది, అదే నాకైతే కొంచెం ఇచ్చింది. వాటిని నేనైతే చిన్న చిన్న ముక్కలుగా తుంచేసి సెల్ఫ్కి ఒకటైతే వేస్తున్నాను. అదే ఇంటి దగ్గర అయితే ప్రతి డబ్బా అయితే ఓపెన్ చేసి అదే వేపిస్తారు మా మామయ్య గారు అయితే. నేనైతే ఇక్కడైతే అన్ని డబ్బాలు ఓపెన్ చేసి ప్రతిదీ వేయాలి మళ్ళీ తీయాలి అని అంటే కొంచెం కష్టం అవుతుంది కదని నేనైతే ఎప్పుడు సెల్ఫ్కి ఒకటే వేస్తాను. పెద్ద పెద్ద డబ్బాలు తీసానంటే అందులో కొంచెం మినప్పప్పు అన్నీ ఎక్కువగా ఉంటాయి కదా అనేసి అందులో కొంచెం వేసాను అనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్లో కూడా మనకి ఫుడ్ ఐటమ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. ఇంక ఫ్రిడ్జ్లో కూడా వేసాను. ఇంకా బెడ్రూమ్లో కొంచెం కొంచెం బీరువాలో కొంచెం అలా అయితే వేసాను అనమాట. వేసుకున్నాక ఆ రోజు నైట్కి తొందరగా తినమని చెప్పారు కదా చంద్రగ్రహణం వల్ల, అందుకోసం మా వారైతే తొందరగానే వచ్చారు. ఇంకా అందరం కూర్చొని తినేస్తున్నాం అనమాట. ఇక్కడ అందరం కూర్చొని చుట్టూరు మాట్లాడుకుంటూ ఇంక మా వారు ఇంకా యాడ్ అయ్యారు కదా, ఇంక మాటలు ఎక్కువగానే ఉంటాయి. ఇంకా మొత్తం అయితే డిన్నర్ అయితే ఫినిష్ చేస్తాము. ఫినిష్ చేసినాక మళ్ళీ ఏముంటుంది, మళ్ళీ తోముడు కడుగుడు ఇవే ఉంటాయి కదా. మన లేడీస్కి అయితే మొత్తం రొటీన్ ఉంటుంది, రోజు ప్రతి పూట ఇదే పని ఉంటుంది. ఇక నేనైతే మొత్తం నీట్గా అన్నీ తోమేసుకుంటున్నాను. అన్నీ ఎక్కువ ఎక్కువ ఉంటాయి కదా, వాటి అన్నిటిని తొందరగా తోమేసుకొని పడుకుందాము అని అనేసి. ఇక్కడెక్కడైతే మొత్తం పని అంతా అయిపోయిందండి. చూడండి అంత నీట్గా క్లీనింగ్ చేసేసాను. సరేనండి, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులు ఉన్నట్లయితే వాటిని తిరిగి చెప్పండి, నేనైతే సరిదిద్దుకుంటాను అనమాట. సరేనండి, అందరికీ బాయ్ బాయ్.